హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. అయితే కొంతమందికి ఐపో ఆప్షన్ తెలియట్లేదని అంటున్నారు దోస్తులు. కామెంట్ చేస్తారు కదా, దాని కిందనే ఐపో పాయింట్స్ అనేది ఉంటుంది. అది ప్రెస్ చేశారంటే మీకు పాయింట్స్ కొన్ని కనిపిస్తాయి. సెవెన్ ఎయిటీ త్రీ నైంటీ అనేది కనిపిస్తుంది. అది మీరు ప్రెస్ చేశారంటే మన ఛానల్కి కొంత యూట్యూబ్ మనకు ప్రమోట్ చేస్తుందన్నమాట. అందుకే ఇంతగా అడుగుతున్నాం దోస్తులు. ఎందుకు లత, నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మన ఛానల్లో థర్టీ టూ సబ్స్క్రైబర్స్ని కూడా క్రాస్ చేశాము. వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్లే కదా మనం ఇంత దూరం వచ్చాం. అవును నర్సక్క, నీ సపోర్ట్ ఉండడం వల్ల నా నా జీవితం మంచిగా అయింది. ఇప్పుడు మన యూట్యూబ్ కూడా, మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ కూడా మన సపోర్టర్స్, మన సబ్స్క్రైబర్స్ ఉండడం వల్లే ఇంత బాగా నడుస్తుంది మన ఛానల్. లత జీవితంలో మళ్ళీ ఇంకో మలుపు తిరగబోతుంది. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా కామెంట్ చేయండి దోస్తులు. కొంతమంది బర్త్డే విషెస్ చెప్పట్లేదని బాధపడుతున్నారు. బర్త్డే విషెస్ చెప్పడం వల్ల లెంత్ ఎక్కువైతుంది అక్క, చెప్పకండి అని చెప్పి కొంతమంది అంటున్నారు. అయితే అందుకే చెప్పట్లేదండి, ఏం ఫీల్ కాకండి మీరు. మరి మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి మంచి సిరీస్ రాబోతున్నాయి కాబట్టి అవన్నీ మిస్ అవ్వద్దు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ సుష్మా, నడు నడు తొందరగా, పాప వస్తున్నట్టుంది. ఏమైంది చిట్టి తల్లి? ఇట్రా ఇట్రా. దానికి ఏడుస్తారా బంగారం? నువ్వు వచ్చి ఇక్కడ మమ్మీ దగ్గర పడుకోవచ్చు కదా, ఎందుకలా ఏడుస్తూ వచ్చావు? సరే బేటా, ఇక్కడే పడుకుందు గాని ఏడవకి ఇంకా ఆపు. ఆర్తి, అక్కతో నువ్వు ఊరికి గొడవ పడకూడదు నానా, మంచిగా ఆడుకోవాలి ఇద్దరు కలిసి.
నేను మంచిగానే ఆడుకుంటానని చెప్తా మమ్మీ అక్కకి, కానీ అక్క నన్ను దగ్గరికి రానివ్వదు. ఒక్కోసారి కోపంగా అరుచుకుంటూ బయటకెళ్ళిపో అంటది. నన్ను స్కూల్లో కూడా తన దగ్గర కూర్చోనివ్వదు మమ్మీ, పో నువ్వు దూరం కూర్చో అంటది.
అట్లెందుకు ఉంటది నానా బంగారు తల్లి? నువ్వు అక్క వెళ్ళిపోమన్నా కూడా అక్క నువ్వు నేను ఇద్దరం ఒకే దగ్గర కూర్చున్నాం, లేదంటే డాడీ కోప్పడతారు, ఇద్దరిని కలిసి వెళ్ళమన్నారు కలిసి రమ్మన్నారు, అలా నేను దూరం కూర్చోను నీ దగ్గరే కూర్చుంటానక్క అనాలి. అంటే ఏమన్నది ఇంకా నిన్ను దగ్గర కూర్చోబెట్టుకుంటుందిరా?
ఏమో మమ్మీ, నువ్వు నా చెల్లెలివి కాదు, నా చెల్లెలివి నువ్వు కానే కాదు, ఎప్పటికీ కూడా నా చెల్లెలివి కాదని అంటది మమ్మీ. వాళ్ళ ఫ్రెండ్స్ తో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ చాలా క్లోజ్ గా ఉంటారు, నన్నైతే దగ్గరికి రానివ్వరు.
అదేంటి దీప్తి మనసులో ఇంకా తల్లిగా నన్ను అంగీకరించట్లేదా? ఆ చిట్టి తల్లి మనసుకి ఇంకా ఈ తల్లి సొంత తల్లి అని తెలియట్లేదా? ఎందుకు అలా ఉంటుంది? చెల్లితో మంచిగా ఉండొచ్చు కదా. ఎందుకు దేవుడా కొన్ని రోజులు ఇలా దూరం చేసి వీళ్ళ బంధాన్ని ఇలా అయోమయ స్థితిలో ఉంచావు? ఈ పిట్టె పిశాసి రాకపోయినుంటే ఇప్పటికల్లా లత శవం అయిపోయేది నా చేతిలో. గాఢంగా నిద్రలో ఉన్నదాన్ని అట్లనే మెత్త పెట్టేసి నొక్కితే ఇప్పటికల్లా స్వర్గానికో నరకానికో వెళ్ళిపోయేది. కానీ ఈ పిల్ల పిడుగు వచ్చి ప్లాన్ అంతా నాశనం చేసింది కదా. కొద్దిసేపు రాకుండా ఉంటే బాగుండేది. ఏమైంది వదినా ముఖం అలా పెట్టావు? ఆ ఏం లేదు సుష్మా, కూర్చో. పొద్దు పొద్దున్నే ఏడుపు ముఖాలేంటో? దీప్తి ఏదో అన్నదని ఆర్తి ఏడ్చుకుంటా వచ్చింది సుష్మా, అందుకే ఊరుకోబెడుతున్నాను. అది చీటికి మాటికి దీన్ని కొడతా ఉంటది పెద్దది, ఇక ఇది ఏడ్చుకుంటూ నా దగ్గరకు వస్తుంది. ఓ అవునా, ఏంటి పొద్దు పొద్దున్నే ఏడుపు ముఖాలు పెట్టి కూర్చున్నారు, టిఫిన్ లేదు టీ లేదు కనీసం అని చూస్తూ ఉన్నాను నేను. ఈ రోజు ఏమైందేమో సుష్మా, తలనొప్పిగా ఉంది, బాగా భారంగా ఉంది, నిద్ర పట్టేసింది, మస్కులా మెలకు రాలేదు. రాజానేమో నన్ను లేపకుండానే వెళ్ళిపోయినట్టున్నాడు పొలం కాడికి. ఎందుకు వస్తుందిలేమ్మా, కష్టమా ఏంటా నీకు లెక్క? సుఖంగా తినుకుంటా బాగా పడుకుంటున్నావు హాయిగా. నీకు వచ్చిన ఈ సుఖం ఇంకెవరికన్నా ఉందా? ఎక్కడి నుంచి వచ్చినావో ఏమో, మాయ చేసేసి మా రాజా నన్ను పెళ్లి చేసుకొని సంసారం మొత్తం సత్రులు చేసినావు. అవును వదినా, నిన్నొక విషయం అడుగుదామని రోజు అనుకుంటున్నాను, ఏమనుకుంటావో ఏమో అని అడగకుండా ఉండిపోతున్నాను. దాందేముంది సుష్మా, అడుగు. రాజన్నతోని లెక్క పెడితే నీకు రెండో పిల్ల మూడో పిల్ల లేదంటే అంతకు మించి జరిగాయా?
అయ్యో ముఖం ఎందుకమ్మా అలా పెట్టావు? చెప్పాలనిపిస్తేనే చెప్పు, లేదంటే ఊకో. అంటే నాకు విషయం తెలియదు కదా వదినా, అందుకే అడిగానులే. ఫీల్ అవ్వాలనుకోని అడగట్లేదు, ఏం పెట్టుకోకు మనసులో అలాంటిది. నీకు రెండో పెళ్ళ మూడో పెళ్ళ అనేదే నాకు డౌటు. పెళ్ళికొచ్చినుంటే ఇదంత విషయం నాకు తెలిసేదిలేమ్మా, రాలేను కదా, అప్పట్లో మాకు చాలా పనులుండే, అందుకే రాలేకపోయాను. ఇలా అడుగుతున్నానని ఏమనుకోకు వదినా, ఎందుకంటే మనసులో ఉన్నది బయటకు చెప్పేదాకా నాకు మనసుకు పట్టదు, అందుకే అడుగుతున్నాను. మొన్న మేము కారులో వచ్చేటప్పుడు నీ పక్కకు నడుచుకుంటా కట్ట మీదకించి పోతున్నారు కదా, ఆమె నీ క్లోజ్ ఫ్రెండ్ గంగనేనా? అవును, తను నా ఫ్రెండ్ గంగ. మనలో మన మాట వదినా, గంగకు కూడా రెండో పెళ్ళేనట్ట కదా, మరి ఫస్ట్ మొగన్ని ఏం చేసింది? ఆ అవును, రెండో పెళ్ళే. చిన్నగా ఉన్నప్పటి నుంచి కలిసి పెరిగినోళ్ళు, ఆమె ఏం చేస్తే నువ్వు అది చేయడానికి అది సహజమేలే. ఎందుకంటే ఆటలాడి పాటలు పాడి ఒకరినొకరు అర్థం చేసుకొని అన్ని రకాల మైండ్లో ఉంటాయి కదా. అదేం చేస్తే నువ్వు అది చేస్తావు, అది లవ్ మ్యారేజ్ చేసుకుంటే నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకునేదానివి, ఆమె అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే నువ్వు అరేంజ్ మ్యారేజ్ చేసుకునేదానివి. మీ అమ్మ నాన్న అప్పుడే నిన్ను ఇట్లెందుకు ఈ తోవ నడుస్తున్నావు బిడ్డ, మంచి మార్గంలో నడవని చెప్తే మంచి మార్గంలో నడిచేవాళ్ళు. అప్పట్లో మిమ్మల్ని ఆగబట్టే వాళ్ళు ఎవరూ లేక ఇలా తయారయ్యారులే. మంచిగా ఉంటే ఎవరైనా మంచిగా తయారవుతారు, తల్లిదండ్రులను బట్టే ఎవరైనా ఇట్లా అలవాట్లు నేర్చుకుంటారులే, మీ తప్పేముందదినా. రాజను పెళ్లి చేసుకోమని గంగనే కదా నీకు సపోర్ట్ చేసింది, అన్ని విధాలా ముందుండి నడిపించింది, పెళ్లి చేసింది, ఆ మొగనికి విడాకులు ఇప్పించేదాకా తోడుగా నీడగా ఎంబడున్నదట కదా గంగ. అయినా మీ విషయాలన్నీ నాకెందుకులేమ్మా, నేనేదో ఎలా ఉన్నావు ఏంటి, ఆ రాజన్న నువ్వు మంచిగా ఉంటున్నారా లేదా, పెద్దమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అని నాలుగు రోజులుండి పోదామని వచ్చిందాన్ని. ఇవన్నీ నాకెందుకులే అమ్మా, మీ సంసారము మీ ఇష్టము. దేవుడా, మనసులో ఇంత విషం ఉంటుందా? మనసు లోపల ఇంత విషం పెట్టుకొని బయటకు మా అత్తమ్మ ముంగట మా ఆయన ముందు మంచిగా మాట్లాడుతుంది, కానీ నాకు పాము విషం కక్కినట్టు అన్ని విషపూరితమైన మాటలు అన్ని మాట్లాడిపోతుంది. నేనేం తప్పు చేశానని నాకు ఇంత శిక్ష వేశావు దేవుడా? నేనేమైనా తప్పు చేశానా? నేను ఎవరికైనా అన్యాయం చేశానా? అందరూ బాగుండాలనే కదా కోరుకుంటాను. మా అత్తమ్మకు నేను చేసింది ఏమీ లేదా? ఆమెకి సేవ లేదా? ఆమెకు ఎందుకు ఇంత కక్షతోని నా మీదకి సుష్మను ఉసిగొల్పుతుంది?
నర్సీ, ఓ నర్సీ, ఏమైంది? అలిగినవాయే? మాట్లాడవా? నిద్రపోయినవా? నిద్రపోయినట్టు నటిస్తున్నవే. తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని అంత మంచిగానే తయారైంది నన్ను టెంప్ట్ చేయడానికి. ఇక నిద్రపోయినట్టు నటిస్తున్నది నా పెళ్ళాము. అబ్బో, బంగారం రేటు తగ్గిందట. ఇక నా పెళ్ళామేమో లాంగ్ చైన్ చెప్పిమన్నది. రేపు షాప్ పోయి అడిగి చూడాలి ఎంత అవుతుందో.
కాళ్ళు గుంజుతున్నాయి అంటే కదయ్యా, ఇట్లా పట్టు నొక్కుతా.
మరి ఇప్పటిదాకా అసలే మాట్లాడకుండా నిద్రపోతున్నట్టు నటిస్తివి, అప్పుడు ఎట్లా మెలకాయనే?
ఏ ఊకో, నేనెప్పుడు నిద్రపోయినయ్యా? నీకు కాళ్ళు నొప్పులు అవుతున్నాయా అని సాయంత్రం ఉంటివి కదా, అందుకనే ఎప్పుడు వస్తావో ఎప్పుడు వండుకుంటావో పక్కకు, ఇక కాళ్ళు నొక్కుదామా అని చూస్తున్నా.
ఆహా, అవునా?
అవునయ్యా, నీకు కాళ్ళు నొచ్చినా చేతులు నొచ్చినా ఆకలైనా ఆ, నీకు ఏదైనా నేనే కదయ్యా చూసుకునేది, ఇంకెవరున్నారయ్యా నీకు? నీకు నేను, నాకు నువ్వు. రేపు షాపింగ్ పోదామంటివి కదా, మరి తొందరగా పోవాలి షాపింగ్కి. మరి బంగారం రేటు తగ్గిందంటే మస్తు జనాలు ఉంటారయ్యా.
అది సంగతి. నువ్వు ఎట్లా అయితే లేస్తావు, ఎట్లయితే నాతో మాట్లాడతావు అనే విషయాలన్నీ నాకు తెలిసే. నీ నాటకాలు. బంగారం రేటు తగ్గిందని ఊకేనే అన్నా నేను. నువ్వు అలిగినవు కదా, ఎట్లయితే లేస్తావా అని ఈ మాట అన్నా.
ఒక నువ్వు ఇట్లాంటి ఆశలు పెట్టి నన్ను నిద్రలోకెంచి లేపినవు. నేను వండుకుంటావుకో, నీ బంగారు మాటలకు చిటుక్కున లేసి.
అగో, ఇప్పటిదాకా మరి ప్రేమ అంటివి, కాలు నొక్కుతా అంటివి, నువ్వు ఎప్పుడు వస్తావో అని ఎదురు చూస్తున్నా అంటివి, ఇవన్నీ అబద్ధాలేనా?
మరి నువ్వు బంగారం కొంటా అంటివి, బంగారం రేటు తగ్గిందా అంటివి, లాంగ్ చైన్ అంటివి, అవి కూడా అబద్ధమేనా?
అది కాదే నర్సి, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కొడుకులకు పిల్లలు అయ్యిరి. ఆ ఇద్దరు కోడళ్ళు కడుపుతోనుండ్రి. ఇక వాళ్ళను తల్లిలాగా చూసుకునే నువ్వే కోపంగా కోపంగా మాట్లాడి ఒకరితో మంచిగా ఒకరితో చెడ్డగా ఉంటే ఎవరికైనా చూసినా కూడా ఎందుకు అత్త గిట్లుంటున్నది, ఒక కోడలు ఏం పెడుతున్నది, ఇంకో కోడలు ఏం పెడతలేదు, ఎందుకు ఇట్లా కోపంగా ఉంటున్నదా అని వాళ్ళకి డౌట్ వస్తుందా రాదా? అందరు నీ మీద ఆడిపోసుకుంటారా లేదా? నా పెళ్ళాం ఎవరైనా ఏమన్నా అంటే నేను భరించుకోలేను కదా. అందుకే ఆ కోపం ఈ కోపం నీ మీద చూపించింది నేను హర్షి. నువ్వంటే నాకు ప్రేమనే, నువ్వంటే నాకు సచ్చంత ప్రేమ, ఇంకెవరి మీద ఉంటుంది చెప్పు.
అవునయ్యా, నీ మాట ప్రకారమే చూద్దాం. మౌనికనేమో నాతోని మంచిగా ఉంటది, అత్తమ్మ అత్తమ్మ అని ప్రతి దానికి నన్ను అడుక్కుంటా నా వెనకల తిరుగుతుంది. మరి హరితకేం రోగము? ఆ ఇది కూడా కోడలే, అది కూడా కోడలే కదా, నేను దాన్ని ఎందుకు తేడా చూస్తా? నాతో మంచిగా ఉండాలి కదా. అత్తమ్మ గిది చేద్దామా, అత్తమ్మ గిది ఆ, కొందామా, అత్తమ్మ గిది కోదామా, అత్తమ్మ హాస్పిటల్కి చెకప్ కోవాలి వస్తావా అని అడగొచ్చు కదా. దాని నోట్లో ఏమన్నా పెట్టుకున్నా అది, దాని నోట్లో ఏమన్నా మొలిచినాయి, ఆ నా మీద కోపం ఏంటికి దానికి? ఆ నేను కూడా మంచిగా ఉందామనే చూస్తా కదా, ఇద్దరు కోడళ్ళని మంచిగా చూసుకోవాలని అనుకుంటా కదా. నువ్వు నన్నే అంటావు, కోడల్ని ఎందుకు అనవు?
ఇప్పటిదాకా అయింది అయిపోయిందిగా, ఇప్పటి నుంచి అయినా మంచిగుండు. ఆ మన ఇంటికి కోడలు వచ్చిన నుంచి పాపము హరిత తల్లిదండ్రులు ఒక్కసారి కూడా రాలే. వీడు ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చే అప్పటి నుంచి మనకు సేవ చేసుకుంటా మంచిగానే ఉన్నదే. నువ్వు కూడా మంచిగా చూస్తే అది కూడా మంచిగా ఉంటది కదా. మా అత్తమ్మ నన్ను ప్రేమగా చూసుకుంటుంది, నేనెందుకు మంచిగా ఉండొద్దు అని దాని మనసు కనిపిస్తుంది. నువ్వు మంచిగా ఉండి చూడు ఒకసారి.
సరే, నాదేం పోయింది, ముల్లె పోదు మూట పోదు. ఆ నేను రేపటి నుంచి హరితతోని మంచిగానే ఉంటా. అది కూడా నాతో మా మాట్లాడితే మంచిదాయ్, లేకపోతే నేను మళ్ళీ గిట్లనే ఉంటా. దానికి నెత్తి మీద కండ్లు, ఆ ఉద్యోగం వచ్చింది, నేను పోలీస్ జాబ్ చేస్తున్నా, ఆ కొడుకును కొంగున కట్టేసుకున్నా అని అహంకారం దానికి. చూడు, ఇంకా నేను మంచిగా మాట్లాడినా కూడా అది ఉండదు.
ఆ నీ మాట ప్రకారమే నువ్వు మంచిగా మాట్లాడితే హరిత నీతో మాట్లాడకపోయింది అనుకో, మళ్ళీ ఎప్పటోళ్ళనే ఉండు. నువ్వు మౌనికను చూసినట్టు ప్రేమగా చూసినావు అనుకో, హరిత కూడా మారితే మంచిదాయే. ఇద్దరిని మంచిగా చూసుకో రేపటి నుంచి. ఇక పడుకో.
సరేలే, నువ్వు చెప్పినట్టే చేస్తా. మరి గోల్డ్ షాప్కి పోదావా రేపు?
పడుకో. గోల్డ్ షాప్ లేదు ఏం లేదు, అవన్నీ ఉట్టి మాటలే. పడుకో. బంగారం రేటు అగ్గి అగ్గిలాగా మండుతున్నది. ఏం కొంటవే బంగారము? నువ్వే పెద్ద బంగారం నాకు, ఇంకా బంగారం ఎందుకే నీకు? జర కాళ్ళు పట్టే బాగా లాగుతున్నాయి.
నేను కాలు పట్ట ఏం పట్ట, నాకు నిద్ర వస్తుంది, పడుకో సప్పుడు చేయక.
హరిత,
అబ్బా నిద్ర పోయేటప్పుడే పిలుస్తారు ఏంటండి?
మొత్తం మంచం మీద నువ్వే వండుకుంటే నేనేం వండుకోనే?
అబ్బా నేను ఒక్కదాన్నే వండుకుంటానండి, మీరు ఇక్కడ వద్దు, మీరు వేరే రూమ్లో వెళ్ళి పడుకోండి.
ఎట్లనే నేను ఒక్కరిని ఎట్లా వండుకోవాలో చెప్పు. నువ్వు పక్కలో లేకపోతే నాకు నిద్ర వస్తుందా?
అబ్బా నాకు ఇప్పుడు ఫైవ్ మంత్స్ అండి, నాకు నిద్ర రావట్లేదు, అటు ఇటు దొర్లుతూ పడుకుంటాను, అందుకే కొంచెం ఫ్రీగా ఉండాలి అనుకుంటున్నానండి. కొంచెం ఏమనుకోకుండా పక్క రూమ్లో వెళ్ళి పడుకోండి.
సరేలే పడుకో, ఏం చేస్తాం.
అబ్బా ఈ చిన్న పిల్లలు ఎవరు అసలు, ఎందుకు ఏడుస్తున్నారు? అప్పటి నుంచి ఏడుపు సౌండ్ వస్తుంది, చిన్న పాప ఏడుస్తున్నట్టు. ఎక్కడొస్తుందబ్బా? ఇదేంటి మౌనికక్క ఎక్కడికి వెళ్తుంది? నెమ్మదిగా ఫాలో అవుతూ వెళ్దాం, ఎక్కడి దాకా వెళ్తుందో. ఇంకేం దాకా పోతుంది ఇది? అట్లనే కళ్ళు మూసుకొని నడుచుకుంటా పోతుంది. నిద్రలో నడిచే అలవాటు ఉందా ఏంది దీనికి?
వామ్మో, ఇదేంది మౌనికక్క నడుచుకుంటూ నడుచుకుంటూ మొత్తము పొలిమేరలకు వచ్చేసింది. అయ్యో బాబోయ్, దయ్యాలతో మాట్లాడుతుందా ఏమి? దయ్యాలు నడుచుకుంటూ వస్తున్నాయి. దయ్యాలతో ఏమన్నా మాట్లాడుతుందా ఏమి? సైలెంట్గా అట్లా నిలబడ్డది. నేను వెనుక ఉన్నానే విషయం తెలిస్తే ఆ దయ్యాలకు నా గురించి చెప్తుందేమో. అయ్య బాబోయ్, ఇరికించి పోతా నేను.
సరే అయితే నేను వెళ్ళొస్తానులే. సరేరా అయితే ఈ పది రూపాయలు తీసుకుని ఏమన్నా తినేదాన్ని తీసుకో.
అవ్వ జోకు పాడుగాను, నవ్వి నవ్వి కడుపు నొస్తుంది.
అరే ఈ పది రూపాయలు తీసుకుని ఏమన్నా తినేదాన్ని తీసుకోరా. ఇప్పుడు అందరూ చూసినారు.
అవ చూడు, పొద్దెక్కింది ఇంకా లేవలేడు బాడుకో.
అనిపిస్తుంది. తిప్పుతావు కదూ. నువ్వు ఒక్కసారి పెళ్లికి ఒప్పుకొని చూడు, నీకు కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా, ఓకేనా?
ఫోను నిండా కప్పుకొని ఫోన్ చూసుకుంటా నవ్వుతున్నాడు. ఇక ఇరవై నాలుగు గంటలు ఫోనే వీనికి ఇంకో ధ్యాసనే లేదు.
ఓకే. చిక్కెంటుకలు కవర్లు అమ్మతాం, అమ్ముతాం.
ఎందుకురా అంతగానో నవ్వుతున్నావు? ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసుకుంటానుంటావా? ఆరోరు బాడే. పోరని శాస్త్రాలు చూసినావా ఎట్లుందో? నిండా కప్పుకొని ఏం చూసుకుంటూ నవ్వుతున్నావురా నువ్వు అంతగానము?
ఆ ఏంటిది నానమ్మ, ఎందుకు పిలుస్తున్నావు ఊకే నన్ను?
ఆ పిలవద్దు బిడ్డ, నిన్ను మూడు పూటలు బాగా మెక్కబెట్టి పడుకోబెట్టాలి. కాలేజీకి పోయేది లేదు, ఏం పని చేసేది లేదు, పాట చేసేది లేదు.
అబ్బా ఇప్పుడు ఏమైందమ్మా, ఈ రోజు కాలేజీ లేదా అని ఇంట్లోన్నానే, చెప్పేందో.
దుకాణాలకు పోయి పాల ప్యాకెట్ తీసుకొస్తావా? ఊకే ఫోన్ చూసుకుంటా కూర్చుంటావా? ఊకే ఫోన్ చూస్తే కళ్ళు పోతాయిరా.
ఉంటే ప్రశాంతంగా ఉండనివ్వే ఇంట్లో ఒక్క రోజు కూడా. తీసుకురాబో పైసలు పోతా.
ఒక పాల ప్యాకెట్, అరకిలో చక్కెర, ఓ చాయపత్త ప్యాకెట్ తీసుకొని రాప తొందరగా. నీకు బాగా లాడైతుంది, ఫోన్ చూసుకుంటూనే కూర్చుంటావు ఇరవై నాలుగు గంటలు.
ఇగోనే నానమ్మ తీసుకో.
మిగిలిన పైసలేవిరా?
ఇగోనే మిగిలిన పైసలు.
గీ సామాన్కే యాభై రూపాయలు అయినాయిరా.
నేను పది రూపాయలే కొనుక్కున్నానే నానమ్మ.
ఏ పనైనా ముందు నీకు పైసలు కావాలి కదరా. మంచానికి లంచం అన్నట్టుందిరా నీ పని. ఏం బాగుపడతావో ఏమో. చదువు సందే మానేసి ఇంటి పొండి ఇంటి పొంటే ఉంటావు, ఊకే పోరీలను చూసుకుంటా తిరుగుతావు. ఇక నానమ్మ ఏమన్నా తీసుకురమ్మంటే పది ఇరవై కొట్టేస్తావు. ఏం బాగుపడతావో ఏమో పో.
బాలు
నీ అవ్వ ఇట్లా ఫోన్ పట్టుకున్నానో లేదో మళ్ళీ స్టార్ట్ చేసింది. మళ్ళీ ఏమైందే?
ఒక కిలో పెసరపప్పు ఒక అగ్గిపెట్టి తీసుకురా పోరా.
ఇంతకు ముందే పోతి కదనే, అప్పుడు చెప్పనికి రాలేదా? మళ్ళా మళ్ళా చెప్తావు, నేను పోను పో.
కాళ్ళు నొస్తున్నాయా బిడ్డ? అంతగానం కష్టం చేస్తున్నావా? పోయేది నడుచుకుంటా కాదు, బండి మీదనే కదా. పో ఇట్లా పోయి ఇట్లా రాపో.
ఎన్నిసార్లు దింపుతావే నన్ను దుకాణంకు?
ఏంద్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? గట్లనే ఉండు బిడ్డ, నువ్వు ఫోన్ చూసుకుంటా కూసో, అదే తిండి పెడుతుంది. నువ్వు వండితే కుక్క తిన్నట్టు తింటావు. మళ్ళీ ఒకసారి నన్ను ఏదన్నా అడుగు, అప్పుడు చెప్తా నీకు. నేనే పోయి తెచ్చుకుంటా, నాకేం కాళ్ళు లేవా? ఈ సంగతి చెప్తావు బిడ్డ, పని చెప్తే తింటలేవు కదా.
పైసలు లేకపోయే నానమ్మ, పోయేస్తా తేయిగా.
ఏం అవసరం లేదు, నేను తెచ్చుకుంటా.
ఓ నానమ్మ, ఈ టీయే నేను పోయి తీసుకొస్తా. మా నానమ్మ కోపం వచ్చినట్టుంది, వచ్చినాక ఎన్ని తిడుతుంది, ఇంకా పొట్టు పొట్టు తిడుతుంది అయ్యా.
ఆ షాప్కి పోయేస్తున్నావా? మా ఇంట్లో ఎవరు దిక్కులేరు కదా తీసుకురానికి, ఇక నేనే తెచ్చుకుంటున్నా పోయి.
అబ్బరకొండ వచ్చినట్టుందిగా, ఇప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నంటే మళ్ళీ నన్నే తిడుతుంది.
అబ్బా ఎండ అంటే ఎండ, కండ్లు గిమ్ముమంటున్నాయి, కళ్ళు తిరిగినట్టు అవుతుంది, కాళ్ళు వీక్కొస్తున్నాయి. మా మా పానమంతా సొలిగినట్టు కాబట్టే ఎండకు.
ఎందుకే నానమ్మ మరి నేను పోతానంగా కూడా పోతున్నావు?
ఓరి బార్కో, ఇంకా మాట్లాడకు, మూసుకొని కూసా. ఇంట్లో మనుషులున్నా కూడా నేనే పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. బా అంత దూరం పోయేసరికి కాళ్ళు వీక్కొచ్చినాయి.
అబ్బా కూర కమ్మ ఉన్నది. ఓ నానమ్మ, కొన్ని నీళ్ళు తీసుకురా వచ్చేటప్పుడు.
తీసుకొస్తా తీసుకొస్తా, ఎందుకు తీసుకురానరా, నీ దగ్గరికి అన్ని తీసుకొస్తా.
ఏదో తీసుకురాయే నానమ్మ, నేను మర్చిపోయినా.
తీసుకో. ఇక పోతున్నాడు గుద్దవాళ్ళుగా తిన్నాడు, తిన్నది అరిగేదాకా తిరిగేస్తాడు ఇక. ఓ పిల్లగా యాందాకా పోతున్నావు?
ఆంటీ గటు ఊర్లోకి పోయేస్తామని పోతున్నా ఆంటీ. ఎందుకంటీ?
ఊళ్ళో దాకానే పోతున్నావా? అయితే పిల్లగా జరా ఒక కిలో అంత చికెన్ తీసుకురా రాదు.
ఆ సరే ఆంటీ తీసుకొస్తా.
అట్లనే ఇంతంతా కరివేపాకు కొత్తిమీర కూడా తీసుకురా అయ్యా.
ఆ సరే ఆంటీ తీసుకొస్తా.
ఇంట్లో పని అంటే చేత కాదు, బయటల్లో పనికి అంటంగానే ఉరుకుతున్నావు. రా బిడ్డ, నువ్వు మళ్ళీ అయితే రా, ఇంటికి వస్తావు కదా, ఇంటికి వచ్చినాక నీ పని చెప్తా, మంచిగానే చేస్తా నీ పెళ్ళిదా. అగో ఎల్లక్క ఎటు పోతున్నావే? ఆ ఎటు లేదు, మా మన్మడు ఎటు వాయా అని చూస్తున్నా. ఆ నేనే పని చెప్పినుంటే ఎల్లక్క పోతున్నాడు. చెప్తావే, నువ్వు ఎందుకు చెప్పవు? ఎదురైన వాళ్ళ కల్లా పని చెప్తావు, కుక్క ఎదురైతే కుక్క కూడా చెప్తావు. ఏం కూర వండినవే ఎల్లక్క? ఆ ఏం కూరగాయ లేక పప్పు వండినా. నువ్వేం కూర వండినవేమి? ఇక రాత్రి ఉండే గదే తిన్నాము, ఏం కూర వండలేదు, వండాలి ఏమన్నా. చూసినారులా దీని బట్టవాజు మాటలు, చికెన్కి ఇప్పుడే పంపించింది నా మన్మన్ని, ఏదన్నా వండాలి అని ఉగలబడుతున్నది. మీ ఆయన ఎక్కడ పోయినా కనిపిస్తలేడు. ఆ ఇంట్లోనే వండుకున్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు, జర శాతగాకుండా అవుతుంది కదా పానము. ఇక బండ్ల పెట్రోల్ కూడా లేదు, ఎటు తిరుగుతలేడు. చూస్తున్నారులా దాని మొగడేమో రెస్ట్ తీసుకోవాలి, ఇంట్లో వండుకోవాలి, బండిలో పెట్రోల్ అయిపోతుంది అంట అని మూలకేయాలి, ఈ ఎదురైన వాళ్ళ కల్లా పని చెప్పాలి. ఇట్లున్నది దీని వేషాలు బైరూప్ల బాలి.
మరి ఎప్పుడన్నా పనికి వస్తుంది కదనే మళ్ళక్క, బండి ఇంట్లో పెడితే ఎట్లా, మూలకు పెడితే మళ్ళీ పాడైపోదు. బయట పెట్టి పెట్రోల్ పోస్తే ఊకొకరు అడుగుతూనే ఉంటారు, రుయ్యా రుయ్యా తిరుగుతారు, పెట్రోల్ అయిపోతుంది పుణ్యానికి వచ్చిన అది. బో దీని ఉపాయం చూడు, ఉపాయంలో మన్నవాడా. ఆ మందిదేమో పెట్రోల్ పైసలు ఒడిసినా సరే దీనిదేమో ఖాయం ఉండాలి, ఇంట్లో పెట్టుకుంటుందట. ఇక చూడుండ్రు కథ. సరే మళ్ళక్క పోయేస్తా మరి, ఇక నాకు ఇంట్లో పని ఉన్నది. వాడైతే రాని ఇంటికి, వాని సంగతి మంచిగానే ఉంటది కానీ ఈరోజు. వచ్చిన పిల్లగా? ఇగో ఆంటీ చికెన్. కొత్తిమీర పుదీనా తెమ్మంటే కదా పిల్లగా?
తెచ్చిన ఆంటీ, అందులో ఇంకో కవర్ ఉంది చూడండి.
తీసుకొచ్చిన పిల్లగా? సరే సరే.
తెచ్చిన ఆంటీ, ఇంకో కవర్ ఉంది చూడండి అందులోని.
అయితే ఇంట్లోకి రా బిడ్డ, నీతో మంచిగానే ఉన్నది ఈరోజు ఆట.
ఆంటీ మిగిలిన పైసలు తీసుకోండి.
అగో ఇంకా మిగిలిన పిల్లగా, అవే సరిపోతే లేవో అనుకున్నా. ఇక్కడి
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు.
దాదా నీకు మంచి రోజే ఉన్నది ఈ రోజు. దా ఎటు పోయినవరా బార్కవ్ ఇప్పటిదాకా?
నేనెటు పోయినా రోడ్డు మీద పోయేస్తున్నట్లా.
ఏం పని వీకపోతున్నాను రోడ్డు మీద పోయి వచ్చినావు చెప్పు.
అరే వట్టిగానే పోయేస్తున్నా మా దోస్తు గాని దగ్గరికి టైం పాస్ కాక.
పట్టిగట్ల పోతావురా బార్కావ్ రోడ్డు మీదకి? నీ ఎవడ్రా నీ దోస్తుగాడు? ఇంట్లో పని చేయనికి శాత కాదు కానీ బయట వాళ్ళ వీళ్ళది దాక్కుంటా వాళ్ళ వీళ్ళ దగ్గరికి పోయికుంటా వాళ్ళ పనులు చేస్తావురా బాయే? ఎందుకురా వాళ్ళే మంచిగా అంటున్నారా నిన్ను?
అమ్మ తోడ్రా, మళ్ళా చికెన్ తెచ్చిన విషయం దీనికి తెలిసిపోయినట్టుంది. ఓమ్మ నేను మా ఫ్రెండ్ గాని దగ్గరికి పోతున్నానే, పోతుంటే ఆ మల్లక్క కలిసి చికెన్ తెచ్చిరా పిల్లగా అంటే తెచ్చిచ్చింది, గంతే నేనేం చేయలేనే.
తెచ్చిస్తావురా నువ్వు? చికెన్ తెచ్చిస్తావు, మటన్ తెచ్చిస్తావు, ఏం తెచ్చిమన్నా తెచ్చిస్తావు, మందికైతే అన్ని తెచ్చిస్తావు. ఇంట్లో ఏదైనా పని చెప్తే దుకాణం పోయి పోరా అంటే ఏడుస్తావు.
అరే ఇప్పుడు ఏమైంది అమ్మా?
మళ్ళీ ఏమైందంటాడు? నీకేమైనా సిగ్గుమానం ఉన్నదా అరా? వాళ్ళు ఎప్పుడైనా మన పని విన్నారా? నీ సోపతి గారే కదరా వాళ్ళ మన్మడు కూడా ఎన్నడన్నా పని విన్నాడా? పెట్రోల్ ఉండంగా పెట్రోల్ లేదని చెప్పి ఎప్పుడన్నా అర్జెంట్ పని వచ్చిందంటే ఆ సిగ్గు శరం లేదారా నీకు? వాళ్ళు ఎప్పుడన్నా విన్నారా మన పని?
నీకు దండం పెడితే ఇక తిట్టకే, ఇప్పటి నుంచి ఎవరి పని నేను.
నీకు నేను చిన్న పోరిలాగా కనబడుతున్నారా? నువ్వు నా మాట ఎన్నడిన్నావురా? నా మాటకి ఎప్పుడు విలువిచ్చినవురా నువ్వు? మీ అయ్య రాని మీ అయ్య వచ్చినాక ఈ సంగతులు అన్నీ చెప్తా.
చూస్తారు కదా ఫ్రెండ్స్, మా నాన్నమ్మ ఎంతగానో తిడుతుందో నన్ను. అట్లాంటి పని మీకు కూడా ఎప్పుడైనా ఎదురైందా? బయట వాళ్ళు చెప్పిన పని విని ఇంట్లో వాళ్ళు చెప్పినప్పుడు వినకపోతే మీకు కూడా మీ నాన్నమ్మ గాని అమ్మ గాని తిట్టిందా? తిడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్లుంది? బాగుంది కదా? బాగుందనే అనుకుంటున్నా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాం దోస్తులు. మీరైతే ఖచ్చితంగా లైక్ చేస్తారని కామెంట్ చేస్తారని నమ్ముతున్నాము. పక్కనున్న ఐపు ఆప్షన్ కూడా జర ఐపు నొక్కండి దోస్తులు. కొంతమందికి ఐపు ఎట్లుంటది ఎక్కడుంటది తెలియట్లేదంట. కామెంట్ చేస్తారు కదా, కామెంట్ పక్కకే కొంచెం ప్రెస్ చేస్తే ఐపు అనేది కనిపిస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ వస్తాయి, ఆ పాయింట్స్ మాకు ఇవ్వండి దోస్తులు. ఎంఎన్ కార్టూన్ ఛానల్ కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు వీడియో రోజు పెట్టండి అక్క అని కామెంట్ చేస్తున్నారు. కొంచెం బిజీ ఉండడం వల్ల ఇంటింటి రామాయణం అయితే రోజు అవ్వలేదు. నిన్న పెట్టనందుకు చింతిస్తున్నాము. అందుకే ఈ రోజు త్వరగా తీసుకొచ్చేసాం మీ ముందుకి ఇంటింటి రామాయణం. చూసారు కదా, మరో మంచి వీడియోతో మళ్ళీ వద్దాం. Bye, take care.